చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడుతూ నా ప్రాణమిత్రుడు, నా ప్రాణ స్నేహితుడు రాజశేఖర్ రెడ్డి వాళ్ళ కూతురు అని చెప్పేసి ఇలాంటివి ప్రస్తావిస్తున్నారు. ప్రాణ స్నేహితుడు ఇలాంటి అంటే కొన్ని వర్డ్స్ అంతకుముందు ఎప్పుడు ఆయన ఉపయోగించలేదు.
ఇప్పుడు రాజారెడ్డి గారిని చంపించినటువంటి వ్యక్తి, కొందరికి అనుమానం కూడా ఏముందంటే రాజశేఖర రెడ్డి గారు, సోనియా చంద్రబాబు నాయుడు గారు, సోనియా గాంధీ గారు లాంటి వాళ్ళు కూడా కొన్ని శక్తులతో ములాఖతై రాజశేఖర రెడ్డి గారు ఇంకా బతుకుంటే తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి కంటే కూడా దగ్గర సేవలు చేస్తాడో ఏమో, ఆయన గుర్తుపెట్టుకున్నాడు గుర్తుపెట్టుకుంటారేమని చెప్పి ఈ మూర్ఖులందరూ కలిసి ఏం చేసిర్రు అనే అనుమానం ఇప్పటికి కూడా ఉంది. అటువంటి వ్యక్తి దయ్యాలు వేదాలు వాళ్ళకి ఇచ్చినట్టు ఇవాళ షర్మిలమ్మతోటి ఆఖరి అస్త్రంగా మేము చెప్తే కూడా నమ్ముతలేరు, జగన్మోహన్ రెడ్డి గారేమో తుఫాన్ లెక్క ముందుకు వెళ్ళిపోతుండు, మేము చెప్పిన మాటలు నమ్ముతలే, కొనుకు ఆ ఇంట్లో ఒక ఆడివిల్లలు అనేటటువంటి దరిద్రం పట్టుకుంది రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి. ఓదిక సునీతారెడ్డి, ఓదికి షర్మిలమ్మ, ఈ ఇద్దరు కలిసి ఆ నర్ర నర్రెడ్డి సునీతారెడ్డి, morusupallisharmila ఇద్దరు కలిసి శని లెక్క ఆ కుటుంబానికి వట్టిర్రు. ఇక వీళ్ళను ఉపయోగించుకుంటే బాగుంటుందని చెప్పి భూతద్దం పెట్టి దోలాడి వాళ్ళతోటి మాట్లాడిపిస్తున్నానా నేనేమన్నా ఎక్క దుక్క బయటపడుతున్నటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వ్యక్తి ఇలా రాజశేఖర రెడ్డి గారి గురించి నీతులు వల్లిస్తే ఎట్లా చెప్పండి?
ఇప్పుడు మీరు షర్మిల గారి గురించి ఇంత చెప్తున్నారు, ఇలా మాట్లాడుతున్నారు కదా, నెగిటివ్గా కావచ్చు ఏదైనా కావచ్చు, ఆ కుటుంబం మీరు ఇలా మాట్లాడితే తట్టుకోలేకపోవచ్చు. మీకు ఏమైనా కాల్స్ వచ్చినాయి విజయమ్మ గారి నుంచి కానీ ఆ కుటుంబం నుంచి కానీ?
మీరు నెగటివ్ మాట్లాడుతున్నందుకు పక్కన పెట్టు మాట్లాడకండి. షర్మిలమ్మ మీద దాడి అనేది అసలే కాదు. morusupallisharmila గారు ఒక ఆదర్శ కుటుంబం. విజయమ్మ గారన్నా రాజశేఖర రెడ్డి గారన్నా రెండు చేతులు జోడించి దండం పెట్టేటటువంటి కుటుంబం అది. ఆ కుటుంబంలో చిచ్చు పెట్టి ఆ కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఏకవచనంతో మాట్లాడుకుంటా ఆ కుటుంబాన్ని రోడ్డు మీద గుంజే ప్రయత్నం చేసుకుంటా చివరకు తల్లికి కూడా విలువీయకుండా, తల్లికి ఏం విలువిచ్చినావు చెప్పు? సయాన ysvijayamma గారు ఇడుపులపాయలో మొదటి ప్లీనరీలో, ysrcongress పార్టీ ప్లీనరీలో భారతదేశంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారు చనిపోయి ఎంత బాధతో ఉన్నారో నా ఒక్కదానికి అంత బాధ ఉంటుంది, పర్సనల్గా నాకు బాధ ఉంటుంది, నా కొడుకును మీ చేతిలో పెడుతున్నా, మీరు కాపాడుకోండి, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన తిరిగి తీసుకొస్తాడు అని ఇడుపులపాయలో చెప్పిన మాట. మరి దానికి కొడుకు కట్టుబడి ఉండి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కట్టుబడి ఉన్నాడు కదా. అదే మాట మీద సరే ఈమె నిబద్ధతతోటి పెట్టిందా, ఎడన ఎజెండాతోటి పెట్టిందా, రాజకీయ కుళ్ళుతోటి పెట్టిందా, కుటుంబంలో వాళ్ళని చూసి ఓర్వలేక పెట్టిందా, తెలంగాణలో పార్టీ పెడితేవి. ఇదే విజయమ్మ గారు ఖమ్మం సంకల్ప సభల సేమ్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజల చేతిలో పెట్టినా అని చెప్పిందో, ఇగో నా బిడ్డ కూడా నా షర్మిలమ్మను కూడా మీ చేతిలో పెడుతున్నా అని చెప్పాయి. నువ్వు ఏ కష్టం తెలియదు, ఎవని పడితే వాని తిడితివి, ఇంత చేసి తల్లి చెప్పిన మాటను కూడా కాదని మన కుటుంబాన్ని రోడ్డు మీదకి ఇచ్చినటువంటి పార్టీలో పోయి కలిసినావంటే నేను ఆమె మీద దాడి చేస్తున్నట్ట, సర్ది చెప్తున్నట్ట, అమ్మా సాలిగా దుఃఖం బంద్ చేసుకోమని చెప్పినట్ట, లేదా రాజకీయంలో కోణంలో పోతే రాజకీయంలో కోణంలో పో, అది కూడా అర్థం పర్థం ఉన్న రాజకీయ కోణంలో పో, నీ ఇష్టం వచ్చినట్టు వాగకమ్మా, చంద్రబాబు నాయుడుకు అమ్ముడు పోయినాం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రతి ఒక్కరికి తెలిసిపోయిందమ్మా, ఇంకా కూడా నువ్వు నటి లెక్క నటిస్తే బాగుండదమ్మా అని నాలాంటోళ్ళు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తే అది తప్పెట్లయితుంది, దాడి ఎట్లయితుంది? ఖచ్చితంగా ఉంటుంది. ysvijayamma గారికి షర్మిలమ్మ ఎంత వినకున్నా మొండిదైనా జగన్మోహన్ రెడ్డి గారైనా సమానం. నా కొడుకు బ్రహ్మాండంగా అక్కడ పాలన చేస్తుండు, రాజశేఖర రెడ్డి గారి సంక్షేమ పాలన చేస్తుండు అని సంతోషపడమంటావా? మన కుటుంబాన్ని ఈడ్చి రోడ్డు మీదకి ఈడ్చినటువంటి పార్టీలో పోయి ఇలా సోనియా గాంధీని రాహుల్ గాంధీని క్షమించేస్తున్నా పొరపాట్లు అందరితో జరుగుతాయి, వాళ్ళతో కూడా జరిగిందని చెప్పి దిగజారి మాట్లాడుతున్నటువంటి షర్మిలమ్మ మాట్లాడుతున్న మాటలకు బాధపడమంటావా? ఖచ్చితంగా బాధ ఉంటుంది. నేను టీవీ డిబేట్లో మాట్లాడిన రోజు చాలా ఉద్వేగానికి లోనైంది నేను. ఈమె చేసే పొరపాట్లు, ఈమె చేసే దౌర్భాగ్యం పరి పనులు నేను మాట్లాడినా దానికి విజయమ్మ గారికి బాధ కలిగి ఉండొచ్చు. ఎంతైనా బిడ్డ,
మీకు ఫోన్లు ఏం రాలేదా?
ఫోన్లు చేయకుండా నేను క్షమాపణ అడుగుతామని, విజయమ్మ మన కుటుంబానికి నష్టం జరుగుతుంది కనుక, ఈ అమ్మాయి విపరీత బుద్ధితోటి పోతుంది కనుక, చంద్రబాబు నాయుడు కబంధ హస్తాల లోపల చిక్కిపోయింది కనుక, ఇప్పుడు ఒకటమ్మా, కొడుకు అల్లుడు కొడుకు అవుతాడా ఎప్పుడన్నా? brotheranil కుమార్ అనే టీం ఆడిస్తున్నటువంటి కీలుబొమ్మగా షర్మిలమ్మగా మారింది కనుక నేను ఆమెకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తానమ్మా. ఎక్కడన్నా నా మాట నా నోటి నుంచి ఏదో అనుకోని మాటలు గిట్టేమన్నా వెళ్తే క్షమించమని కూడా అడుగుతున్నామని. అంతకంటే ఏం అడుగుతాం మనం?
ఆడపిల్లకి పుట్టింటి నుంచి అంత స్ట్రాంగ్ అండదండలు ఉన్నప్పుడు భర్త చేతిలో కీలుబొమ్మగా అంతగా ఉండనవసరం లేదు. ఏంటి వాళ్ళ ఇద్దరి మధ్య అది?
ఒకటమ్మా, ఎదిరించిన ఆడపిల్లలున్నారు. తల్లిదండ్రి గురించి, అన్న గురించి అత్తగారింటిని ఎదిరించి న్యాయం దిక్కున్న ఆడపిల్లలున్నారు. ఇక్కడ కీలుబొమ్మ అయింది ఒకటి, ఈమెకు ఓర్వలేనితనం ఉంది. ఇంకోటి అన్నిటికంటే ముఖ్యం, షర్మిలమ్మ దగ్గర నేను ఈ మూడు సంవత్సరాల నుంచి దగ్గరగా చూసింది ఏంటంటే, ఆమెకేం కావాలనో ఇవాళ కూడా తెలియదు. కోడలికి వచ్చినా సంక్షేమ పాలన చేస్తా, మొదటి సంతకం ఇది పెడతా, రెండో సంతకం పెడతా, ఇది పెడతా అని చెప్పి ఇక్కడ రచ్చబండలు పెట్టి పబ్లిక్ మీటింగులు పెట్టి మంగళ మంగళ మంగళవారం మంగళవారం దీక్షలు చేసి ఎంత నవ్వుకుంటారు జనాలంటే, పాపం కేఏ పాల్కు పూర్తిగా స్కోప్ వెళ్ళిపోయింది, ఇక ఏం లేదు ఇక ఆయనకు. పాపం ఎంతో కొంత ఆయన కామెడీ చూసేది. ఇప్పుడు ఏం మాట్లాడతాడు చెప్పి ఇంత ఇంత పెద్ద ఊసర వెళ్ళి ఇచ్చినాక అసలు ఊసర వెళ్ళి ఒక్కోసారి బాధపడేది ఏంటంటే, నీ అమ్మ నేను ఈ భారతదేశంలో చంద్రబాబు లాంటి పుట్టిండు నాకంటే డేంజర్ మనిషి, అటువంటి ఊసర వెళ్ళిని చూసి బాధపడ్డటువంటి ఊసర వెళ్ళి ఇలా షర్మిలమ్మని చూసి బాధపడే పరిస్థితికి వచ్చింది. ఇది తెలుగు ప్రజలు చాలా విజ్ఞులమ్మ, అంత పర్టికులర్లీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు. నువ్వు ఎవరిని తిడుతున్నావు పోయాడా? అందుకు షర్మిలమ్మ ఇప్పటికున్నా
అదే జగన్ రెడ్డి అని అన్నప్పుడు చాలా వైలెంట్ రియా అసలు రియాక్షన్ అని చెప్పుకోవాలి జనం నుంచే.
జగన్ రెడ్డి కాదు,
కామన్ పర్సన్ కూడా మాట్లాడే స్థాయికి అప్పుడు వచ్చేసారు. అంటే నువ్వు జగన్ రెడ్డి అనే అంతటి
నేను చెప్తున్నా కదమ్మా, తెలంగాణలో నువ్వేం వాగినా నడిచింది బిడ్డ, నువ్వు ఆంధ్రప్రదేశ్లో పోయి వాగితే కుదరదు. మన కుటుంబం ఎటువంటిదంటే, రాజశేఖర రెడ్డి గారి దివంగతులైతే ఏడు వందల నలభై పైచిలుకు అసువులు వాసిరు. అటువంటి కుటుంబం ఆయనను ఆయన పేరు నిలబెడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగ వాలిన ఆంధ్రప్రదేశ్ ప్రజలు సహించరు. అందుకు షర్మిలమ్మ కళ్ళు తెరవాలి. ఆ కళ్ళు తెరవడానికి నాలాంటి కుటుంబంలో సంబంధం ఉన్న వాళ్ళు కూడా మాట్లాడకపోతే బాగుండదన్న ఉద్దేశంతో నేను మాట్లాడుతున్నాను. నాకు ఎటువంటి ఈ ysrcongress పార్టీతో సంబంధాలు లేవు. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు తెలంగాణలో ysrcongress పార్టీని ఇంకా ముందుకు తీసుకపోము, ఇప్పుడు ఎక్స్పెన్షన్ లేదని చెప్పిన రోజు నుంచే మేము స్తబ్దత ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి చేసుకుంటున్నాం, రాజశేఖర రెడ్డి గారి జయంతి చేసుకుంటున్నాం. చనిపోయిన పన్నెండేళ్లలో రెండు పుష్కరాలు వస్తే నేనే స్వయంగా పోయి గోదావరి పుష్కరాలలో పిండాలు పెట్టిన, తల్లిదండ్రి తర్వాత నాకు తండ్రి అనుకున్నా.
కృష్ణా పుష్కరాల్లో పోయి పిండాలు పెట్టిన. ఆయన చనిపోయిండు రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పది ఫిబ్రవరి ఇరవై మూడో పదమూడో తారీఖు నా ఇరవై ఐదో మ్యారేజ్ డే. చనిపోయిన ఆరు నెలల లోపల మ్యారేజ్ డే, ఇరవై ఐదో మ్యారేజ్ డే కూడా చేసుకోవద్దని నేను నా కుటుంబ సమేతంగా పోయి ఇడుపులపాయలు, అప్పటికి సమాధి కూడా కట్టలే, సమాధి దగ్గర అక్కడ నూట యాభై మంది ఇడుపులపాయలు పనిచేస్తుంటే వాళ్ళందరికీ మంచి కొత్త బట్టలు ఇచ్చి, గుడ్డలు ఇచ్చి, వాళ్ళకందరికి స్వీట్లు ఇచ్చి నా ఇరవై ఐదో మ్యారేజ్ డేని నేను సమాధి దగ్గర చేసుకున్నటువంటి వ్యక్తిని. నాలాంటోళ్ళు కూడా ఇలా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగ వాళ్తుంటే, అది మన కుటుంబ సభ్యురాలే ఏ ఒంటి కాలు మీద లేస్తుంటే, ఏకవచనంతో మాట్లాడుతుంటే మేము బయటికి రాకపోతే దేవుడు కూడా మమ్మల్ని క్షమించడు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజులల్లో ఇడుపులపాయకెళ్ళి స్టార్ట్ చేస్తాను నేను.
అదే నెక్స్ట్ మీ ఫ్యూచర్ ఎజెండా ఏంటి? అక్కడ షర్మిల ప్రచారం చేస్తున్నారు, పొలిటికల్గా మీరు ఎలా ఉండబోతున్నారు?
నేను ఆ కుటుంబాన్ని కాపాడుకోవాలమ్మా. అన్నిటికంటే ముఖ్యం నాది ఎట్లుంటుందంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది ఎన్నికలు మహాకూటమి ఏర్పడ్డది ఈడ. అది మాయకూటమే కానీ మహాకూటమి అని చెప్పారు. అందులో టీఆర్ఎస్ ఉంది, కాంగ్రెస్ ఉంది, టీడీపీ ఉంది, అందరు కలిసి, సారీ కాంగ్రెస్ ఈ కాంగ్రెస్కి వ్యతిరేకంగా అన్నీ ఉన్నాయి.
అవును.
రాజశేఖర్ అని ఒక్కడు. నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి మొక్కుకున్నా. రాజశేఖర రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన మరునాడు చిలుకూరు బాలాజీ నుంచి తిరుపతికి పాదయాత్రకు వస్తాను మొక్కుకున్నా. ఆ మహాకూటమి ఓడిపోయింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇరవై తారీఖు ప్రమాణ స్వీకారం చేసిండు, May twenty eighth. Twenty first morning Y V Subbareddy గారి దంపతులు చిలుకూరు బాలాజీ కాడ జెండా ఊపితే పదహారున్నర రోజుల్లో నేను తిరుపతికి పోయి మొక్కు తీర్చుకున్నటువంటి వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇడుపులపాయ నుంచి తిరుపతికి పాదయాత్ర చేస్తానని చెప్పిన ఆయన ప్రమాణ స్వీకారం చేసినాక ఇడుపులపాయ నుంచి తిరుపతికి పాదయాత్ర చేసిన గటువంటి వ్యక్తిని నేను. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అయితే, ఎందుకంటే నేను రాజశేఖర రెడ్డి గారి మీద కూడా రెండు వేల తొమ్మిది కంటే ముందు తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాదు చుట్టుపక్కల రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సైకిల్ లేనోడు మెర్సిడీస్ బెంజ్లలో ఎక్కి తిరుగుతున్నారు ఇవాళ. అంత అభివృద్ధి చెందింది. అటువంటి నాయకుడు ఉంటే మా హైదరాబాదు, రంగారెడ్డి, తెలంగాణ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పి నేను మొక్కిన. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సస్యశ్యామలంగా ఎక్కడ లేదమ్మా, సామాన్య ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఇబ్బంది ఎవరికి ఉన్నదే అంటే ఈ రాజకీయ నాయకులకు. అయ్యో ఇక మన బతుకులు బజార్ పాలయ్యేటట్టున్నాయి, ఈసారి మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మాత్రం మనం ఇక మన బతుకు తెరువులు ఉన్నాయి. ఎందుకు చంద్రబాబు నాయుడు మీటింగ్లలో కూడా చెప్తుండు, నేను ఈసారి గిట్ట ముఖ్యమంత్రి కాకపోతే మేము తెలంగాణకు వెళ్ళిపోవాల్సి వస్తుంది, హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ వదిలిపెట్టి పోవాల్సి వస్తుంది అనేది. అందుకే నేను చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకోవడానికి, ఆ ప్రభుత్వాన్ని కాపాడడానికి నాకు ఎక్కడ నేను ysr కండువా కప్పుకోవాల్సిన అవసరం లేదు. ఇడుపులపాయ నుంచే ప్రారంభిస్తా, ఇడుపులపాయల్ని మాట్లాడతా, ఆడ ప్రేయర్ చేసుకుంటా, ఇరవై ఆరు కొత్త జిల్లాలలో నేను తిరుగుతా, ఎక్కడ పోయినా జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాపాడాలని చెప్పి వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, వాళ్ళ భాషలో మాట్లాడతా, వాళ్ళకి అర్థమయ్యే భాషలో మాట్లాడతా, వాళ్ళను ఒప్పించి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటాను.
ఏమన్నా మొక్కున్నారా మళ్ళీ? ఇప్పుడు ఇంతకుముందు మూడు సార్లు మొక్కున్నాను అన్నారు కదా జగన్మోహన్ రెడ్డిని.
అది ఖచ్చితంగా ఖచ్చితంగా జె జెరూసలం పోతా, మళ్ళీ ఇడుపులపాయ నుంచి తిరుపతికి పాదయాత్ర చేస్తా.
ఓకే,
రేపు ఇరవయో తారీఖు నేను ఐదు సంవత్సరాల క్రితం కూడా సమ్మక్క సారలమ్మ దగ్గర పోయి, అప్పుడు డెబ్బై రెండు కిలోలు ఉండే జగన్మోహన్ రెడ్డి గారు, డెబ్బై రెండు కిలోల బంగారాన్ని పెట్టి పాదయాత్రలో ఉన్నప్పుడు ఆ బంగారం తీసుకొని, ఆ బెల్లం బంగారం తీసుకొని తన తల మీద పెట్టి నేను ఈసారి కూడా రేపు పద్దెనిమిది తారీఖు ఇరవై తారీఖు సమ్మక్క సారలమ్మ దగ్గరికి పోతున్నా. ఈసారి మరి ఎంత ఉందో తెలియదు, మరి డెబ్బై నాలుగు ఉండా డెబ్బై ఐదు ఉండా తెలియదు. అది కనుక్కొని ఆయనకు సరిపడ బంగార బంగారాన్ని సమ్మక్క సారలమ్మకి ఇచ్చి మళ్ళా రెండోసారి మంచి మెజారిటీతోటి, తిరుగులేని మెజారిటీతోటి ప్రజాసేవ చేసే భాగ్యాన్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వని మొక్కుకుంటా. ఆ కార్యక్రమం కూడా పద్దెనిమిది ఈ నెల లేదా ఇరవై తారీఖు సమ్మక్క సారలమ్మ దగ్గరికి పోతున్నాడు.
ఇంటర్వ్యూ ముగించే ముందు ఒక చిన్న క్వశ్చన్. మీ మెమరీలో ఉన్న రాజశేఖర రెడ్డి గారి గురించి, రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి షర్మిల గురించి, జగన్మోహన్ రెడ్డి గురించి ఆయన చెప్పింది ఏదైనా కంపారిజన్ కానీ ఇలాంటివి ఏదన్నా ఉందా?
జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒకటేనమ్మా, ఆయన ఇరవై మూడో ఏట బెంగళూరుకి వెళ్ళిపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ ఆయన బిజినెస్ స్టార్ట్ చేసాడమ్మా. అసలు బిజినెస్ అనేది అందరితోటి కాదు, అందరు అంబానీలు గారేలు, అదానీలు గారేలు, ఎవరు ఎక్కడెక్కడ చూడండి, అది సాక్షి పేపర్ కావచ్చు, సాక్షి ఛానల్ కావచ్చు, సండూర్ ప్రాజెక్ట్ కావచ్చు, ఇడుపులపాయలు పులివెందుల పెట్టినటువంటి స్పిన్నింగ్ వీల్ కావచ్చు, ఏదైనా ఎంప్లాయ్మెంట్ రావాలి, ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, పర్ఫెక్ట్ బిజినెస్ చేయాలనే దాంట్లో ఒక సిక్ సిమెంట్ ఫ్యాక్టరీని తీసుకొచ్చి ఇవాళ భారతదేశంలో నెంబర్ వన్ సిమెంట్ ఫ్యాక్టరీ ఉన్నటువంటి భారతీ సిమెంట్ని చేశాడు. ఈ విషయంలో డైరెక్ట్ రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు పొగడలే కానీ నిక్కాసుగా బిజినెస్ చేసే దాంట్లో నెంబర్ వన్ అవుతాడనే మాట ఎన్నోసార్లు నాతో చెప్పిన మాట.
ఇక షర్మిలమ్మ గారి విషయంలో మాకు పెద్దగా షర్మిలమ్మ గారితో చిన్నప్పటి నుంచి పెద్ద అనుబంధం లేదు.
చాలా తక్కువ మాట్లాడతారు.
ఆమె రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాతనే కనబడ్డది ఆమె. ఆమెది ఒక్కటేంటంటే నాలో నాతో పుస్తకంలో విజయమ్మ గారు రాసిందే నాకు ఎప్పటికీ కంటతడి పెట్టిస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ లాంటి ఆమె రాజశేఖర రెడ్డి గారు ప్రాణం ఇస్తాడు షర్మిలమ్మకు. అటువంటి తండ్రిని కంటతడి పెట్టించింది నాకు బాగా బాధ కలిగిస్తుంది.
Thank you Raghava Reddy గారు, చాలా విషయాలు పంచుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో విస్తృతంగా పర్యటిస్తున్న షర్మిలకి కౌంటర్గా ysrcp నేతలు ఏమీ మాట్లాడిన అవసరం లేదు. ఆమెతో ఇప్పటి వరకు జర్నీ చేసి రాజకీయంగా జర్నీ చేసిన రాఘవరెడ్డి గారే రేపటి నుంచి ఆంధ్రాలో కూడా పర్యటించడానికి సిద్ధమవుతున్నారు. Wherever you go Sharmila, I'm with you అంటూ అసలు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ కుటుంబం గురించి నిజానిజాలు చెప్పడానికి షర్మిల ఏవైతే చెప్తున్నారో వాటన్నిటికీ కౌంటర్లని రెడీ చేసుకుని సిద్ధమవుతున్నారు ఆయన షర్మిల వెనుక ఫాలో అవడానికి, అది కూడా జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా.
Please subscribe dot news.